హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి MDT veg food ఛానల్లో పిల్లలకి బాగా వీక్ అయిపోతున్నారు కదా ఈ మధ్య. అందులో మా దీవెన్ బాబుకి కొంచెం డెంగ్యూ వచ్చినప్పుడు కూడా కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఏమన్నారంటే కొంచెం డైలీ బాయిల్డ్ ఎగ్, అలాగే పాలు, ప్రోటీన్ ఎక్కువగా ఉండేలాగా, అందులో బనానా ఒకటి ప్రోటీన్ ఇట్లా పాలలో మిక్స్ చేసుకొని తాగి ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ పెట్టమన్నారనమాట. దానికోసం అనేసి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కానీ కొంచెం కొంచెంగా ఉన్నాయన్నమాట డ్రై ఫ్రూట్స్. నెక్స్ట్ అయితే మేము బయటికి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాము. ఏంటి, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, ఇంకా పిస్తా, నువ్వులు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడాను ఇప్పుడు మనం ప్రోటీన్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూడాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తాగాను, దీవెన దీవెన్ బాబు రోజు తాగుతున్నారనమాట. అంటే మనకి ఎట్లా అంటే బాదం పాల్లాగా ఉన్నాయన్నమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది బయట కొన్న దానికంటే కూడాను. బయట కూడా డాక్టర్ని సజెస్ట్ చేస్తే ఏం బాగుంటాయి అనేసి బయటది ఎక్కువ అవాయిడ్ చేస్తే బెటరు, ఇంట్లోనే తయారు చేసి పెట్టండి అంటే నానబెట్టి పెట్టడం కానీ లేదంటే ఇట్లా పౌడర్ చేసుకోవడం కానీ చేయండి అని చెప్పారనమాట. అందుకే నేను ఇంకా నానబెట్టడం అంటే దీవెనకి అంత ఎక్కువ ఇష్టం ఉండదు. దీవెన తింటుంది కానీ మా బాబు తినడనమాట. వాడికి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఇష్టపడడు. అందుకోసం నేను ప్రోటీన్ పౌడర్ చేశాను. పాలు ఎక్కువ ఇష్టంగా తాగుతాడు. బాయిల్డ్ ఎగ్ అలాగే పాలు, బనానా ఇవి తింటూనే ఉంటాడు. ఈ నానబెట్టి కూడా వేస్ట్ అయిపోతున్నాయి, తినట్లేదు అనేసి ప్రోటీన్ పౌడర్ చేశాను. అందులోనే మిక్స్ చేసి ఇస్తే మనకి బాదం పాలులాగా ఉంటున్నాయి అనమాట. ఇవి వన్ బై వన్ అయితే ఇట్లా కడాయిలో వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లోపల పచ్చిదనం ఉంటుంది కదా చెమ్మ, అది లేకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మాడిపోవద్దు. మనం చేతులతో ఇలా తుంపి చూస్తే మనకి కొంచెం హీట్ తగులుతుంది, అవి వేడవుతాయి, లోపల కూడా క్రిస్పీగా అవుతుంది అనమాట. అలా చేసుకుంటే మనకి ఆ పౌడర్ అనేది ముద్ద ముద్దగా అవ్వకుండా ఉంటుంది, కొన్ని రోజులు నిలువ ఉంటుంది. ఇదేం చేశానండి, లాస్ట్ వరకు చూసేసేయండి వీడియో. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే మధ్య మధ్యలో నేను చిన్న చిన్న టిప్స్ అవి చెప్తాను, అంటే ఇలా కాకుండా ఇంకెలా చేసుకోవచ్చు అని. నేనైతే ఇలాగే చేశాను, బాగా నచ్చిందనమాట పిల్లలకి. కొంచెం షుగర్ అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు కొద్దిగా బెల్లం వేసేసుకుని కూడా మిక్సీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాల్నట్స్ తీసుకున్నాను. దాంట్లో నుంచి ఆయిల్ వచ్చింది చూడండి. మనం హీట్ చేసే కొద్దీ ఆయిల్స్ వస్తున్నాయి కడాయిలోకి. నేనేం వేయలేదు ఆయిల్, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేయకుండానే పౌడర్ చేశాను. అవి వేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వచ్చేస్తుంది, వెంటనే అయిపోయేది కాదు కాబట్టి నేను మామూలుగానే డ్రై రోస్ట్ చేశాను. ఫస్ట్ వాల్నట్స్ ఫ్రై చేశాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, మళ్ళీ క్వాంటిటీ అడుగుతారు కదా, సేమ్ అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకున్నాను. కొంచెం క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే మంచి షాప్లో కొంచెం బ్రాండెడ్ అలా తీసుకుంటే కనుక, మా దగ్గర ఇక్కడ కృష్ణానగర్లో ఓన్లీ డ్రై ఫ్రూట్స్కే పెద్ద షాప్ ఉంటుంది అనమాట. అందులో ఓన్లీ డ్రై ఫ్రూట్సే దొరుకుతాయి మనకి. జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, బ్లూబెర్రీ, ఇంకా ఈ సీడ్స్ అన్నీ కూడా, పంప్కిన్ సీడ్స్, ఇంకా ఏమంటారు పుచ్చపప్పు, అదే water melon seeds, sunflower seeds ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. డేట్స్లో కూడా ఒక 5-6 వెరైటీస్ ఉన్నాయన్నమాట అక్కడ. చాలా బాగుంటుంది క్వాలిటీ, ఎప్పుడు తీసుకొచ్చినా అక్కడే తీసుకొస్తాం మేము. వాల్నట్స్ అయిపోయింది, అలాగే జీడిపప్పు కూడా ఫ్రై చేసి పెట్టేశాను. నెక్స్ట్ బాదం యాడ్ చేస్తున్నాను. బాదం అయితే చాలా మంచిది పిల్లలకి, జుట్టుకి కానీ స్కిన్కి కానీ బ్రెయిన్కైనా సరే దేనికైనా బాదం చాలా బాగుంటుంది. ఊరికే కూడా తినేసేయచ్చు. ఇంతకుముందు రెగ్యులర్గా నానబెట్టి ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఎక్కువ అంత ఇష్టపడట్లేదు. ఒలిచిపెట్టినా సరే కొంచెం వాళ్ళకి టేస్ట్ అనేది తెలియదు అనమాట. ఇవేంటంటే కొంచెం టేస్ట్ ఉండదు. ఇది కూడా మంచిగా హీట్ అయిపోయిందండి అన్నీ. అంటే నేను కొంచెం వీడియో కట్ కట్ చేసి కొంచెం షార్ట్లో తీసేసానమాట. ఇవి వచ్చేసి పిస్తా. పిస్తా సాల్టెడ్ కాకుండా స్వీట్వి తీసుకోవాలన్నమాట. సాల్టెడ్ తీసుకుంటే పాలల్లో వేసినప్పుడు కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మామూలు ఊరికే తినడానికి బాగుంటుంది కానీ టైంపాస్గా ఇట్లా పౌడర్ చేయాలనుకుంటే సాల్టెడ్ కాకుండా నార్మల్వి తీసుకోండి. కావాలంటే మనం కాయలు తీసుకొని కూడా ఒలుచుకోవచ్చు, వాల్నట్స్ కానీ ఇవి కానీ. ఇంకా అంత టైం ఉంటే బాగానే ఉంటుంది మనకి, టైం లేదు కాబట్టి ఈ వీడియో కూడా తీసి నేను దాదాపుగా 4 డేస్ అయింది. కాకపోతే ఎడిట్ చేయడానికి ఇంతసేపు అయిందనమాట. ఇప్పుడు ఇవన్నీ వన్ బై వన్ నేను వేసి వెంటనే కొంచెం సిమ్లో ఉంచి లో ఫ్లేమ్లోనే ఎక్కువసేపు ఫ్రై చేశాను. వీడియో లెంతీగా అయిపోతుంది అనేసి కొంచెం షార్ట్ షార్ట్గా తీసేసుకొని చిన్న చిన్నగా మామూలుగా అంతా కట్ చేసి చేస్తున్నాను. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. మనకి చాలా గింజల్లో కూడా చాలా వరకు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే మీ కాడున్న ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మామూలుగా ఇలా ఖర్చు ఇలా అనుకుంటే కనుక కొంచెం ఇలాంటి గింజలు అయితే తక్కువ కాస్ట్ ఉంటుంది. నువ్వులు కూడా మనకి ప్రోటీన్ ఫైబరే కాబట్టి, పల్లీలు కూడా మనకి ప్రోటీన్ ఫైబరే కాబట్టి అలాంటివి కొన్ని ఇంట్లో అంటే రెగ్యులర్గా వాడే వాటితో కూడా చేసుకోవచ్చు. నాకు వీలు ఉంటే అవి కూడా చేసి చూపిస్తాను. కాకపోతే ఇది కొంచెం బాబు కాళ్ళు బాగా నొప్పి వస్తున్నాయి అనేసి పెట్టమన్న డాక్టరు అర్జెంటుగా, అంటే ఇప్పటి నుంచి అయితేనే కొంచెం తొందరగా క్యూర్ అవుతుందని. కొద్దిసేపు అంటే కంటిన్యూస్గా స్కూల్కి వెళ్ళి ఇక్కడ బెంచెస్ మీద కొంచెం కాళ్ళు ఇలా వేసుకొని కూర్చొని వేలాడేయడం వల్ల, లేదంటే ఏదైనా గేమ్స్ ఆడుకున్న తొందరగా అలసిపోతున్నాడు. ఇంకోటి ఏంటంటే వాడికి క్రికెట్ బాగా నేర్చుకోవాలని ఉంది, ఎప్పుడు జాయిన్ చేస్తారా అని. క్రికెట్ అంటే ఇంకొంచెం ఎక్కువ నించోనే ప్రాక్టీస్ చేయాలి కాబట్టి వాడికి దానివల్ల కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కువ ఏమేమి తినాలో అవే పెడుతున్నాము. ప్రోటీన్ ఎక్కువగా ఉన్నది, ఫైబర్ ఎక్కువగా ఉన్నది అయితే కొంచెం బెటర్, అంటే ఇన్స్టెంట్గా వస్తుంది అనమాట శక్తి అనేది. ఇక్కడ నువ్వులు కూడా యాడ్ చేశాను. నువ్వులు ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. నువ్వులు కూడా మాడిపోకుండా చిటపట అని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించిన తర్వాత వెంటనే మనం మిక్సీ పట్టకూడదు, ఎందుకంటే దాంట్లో ఆయిల్స్ ఉంటాయి. హీట్గా ఉన్నప్పుడు మెత్తగా అంటే ముద్దలాగా అయిపోయింది, మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఫ్రై చేసుకున్నవన్నీ వన్ బై వన్ ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత, నాకైతే 1 అవర్ పట్టింది కొంచెం కూడా హీట్ లేకుండా అది చల్లారడానికి. అంతవరకు చల్లారిన తర్వాత మనం కొన్ని కొన్నిగా తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఇట్లా స్టోర్ చేసేసుకోవడం. ఇంకా చూడండి ఇలా మంచిగా ఫ్రై అయిపోయాయి. నేను వేయించేటప్పుడే వచ్చి సగం తినేశారు పిల్లలు.
బాదము, వాల్నట్స్, ఇంకా లాస్ట్కి ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేయడం మర్చిపోయాను. మనకి గుమ్మడి గింజలు ఒక వాయి అయిపోయిన తర్వాత కవర్లో ఉండిపోయింది అనమాట. మా దీవెన్ బాబు వచ్చి చూశాడు. అన్నీ తీసి పెట్టుకున్నాను కానీ అది ఒకటి మిస్ అయిపోయింది. ఇప్పుడు కొన్ని కొన్నిగా మిక్సీ జార్ తడి లేకుండా చూసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను దాంట్లో వేసేసుకొని ఎంతవరకు అయితే పడతాయో మిక్సీ జార్లో అంతవరకు వేసుకొని మనం పౌడర్ లాగా చేసేసుకోవడమే. మీకు కావాలనుకుంటే ఇంకెక్కువ పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. అంటే మరీ మెత్తగా కాసేపు టైం ఇచ్చి పౌడర్ ఆరనిచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి రెండోసారి కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైంకే కరెక్ట్ సరిపోయింది. డౌట్ ఉంటే పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకొని కూడా మీరు చూడొచ్చు. నేను వెంటనే పాలు కాగబెట్టేసి పిల్లలు కలిపేసి ఇచ్చాను. టేస్ట్ ఎలా ఉందని. బాదం పాలులాగా ఉంది, నేను కూడా టేస్ట్ చేశాను. ఒకవేళ పాలు పిల్లలు తాగరు అనుకుంటే కనుక మనం దీంట్లోనే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని మనకు లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. అంటే రోజు ఒకటి స్నాక్స్ బాక్స్లో పెడితే తినేలాగా కూడా ఎలాగైనా ఒకటి తినిపించడం ముఖ్యం అనమాట. లడ్డూ చేస్తామా, ఊరికే తింటారా, లేదంటే పాలల్లో వేసుకుంటారా, ఇంకెవరిష్టం వాళ్ళు. పిల్లలు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. కొంతమంది పాలంటే ఎలర్జీ, కొంతమంది బాగా ఇష్టపడతారు. దీవెన్ పాలు తాగుతాడు కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. పాలలో వేస్తే డైలీ మార్నింగ్ టైం తాగుతున్నాడు. ఒకవేళ మార్నింగ్ మిస్ అయితే నైట్ ఒక 2 స్పూన్లు ఒక గ్లాస్ పాలల్లో వేస్తే సరిపోతుంది ఈ పౌడరు. ఇలా రెడీ చేసుకున్నది మొత్తం నేను ఒక బేషన్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే గుమ్మడి గింజలు ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని దాంట్లో వేసేసాను. కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా. ఫస్ట్ మనం విరిచినప్పుడేమో కొంచెం తేమగా ఉంటాయి అన్నమాట. బాగా ఫ్రై చేసిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఇది కూడా కాసేపు చల్లారిచ్చాను. లాస్ట్ బ్యాచ్లో వేసాను అనమాట దీన్ని చల్లారిన తర్వాత. ఒకవేళ మీకు మెదిగిందా లేదా అనేది ఇట్లా మధ్య మధ్యలో చెక్ చేసుకొని, ఎక్కడ మనకి గింజలు ఏమీ లేవు కదా అని చెక్ చేసేసుకొని ఇలా చూడాలన్నమాట. చేత్తో కూడా టచ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. పాలలో వేస్తే ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇంక ఇదేం చేశానంటే ఒక్కొక్కటిగా మిక్సీ చేసేసుకుంటూ కడాయి ఆల్రెడీ చల్లారిపోయింది. ఇంకా మనం మిక్సీ చేసుకున్న పౌడర్ అంతా కూడాను దీంట్లో వేసేసాను. ఫస్ట్ అయితే దీంట్లో వేసాను. ఇంకా ప్లేట్ ఖాళీ అయిన తర్వాత 2 ప్లేట్లలో వేసి పౌడర్ కూడా నీట్గా ఆరబెట్టేసాను అనమాట. అలాగే మనం హీట్ మీదనే ప్యాక్ చేస్తే బూజు వచ్చేస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి కొంచెంసేపు గాలి కుంచేసిన తర్వాత పౌడర్ చల్లారిన తర్వాత ప్యాక్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి చెమ్మ ఉంటే వెంటనే బూజు వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చిన కవర్స్ ఉన్నాయి కదా, జిప్లాక్ కవర్స్, పూర్తి చల్లారిన తర్వాత దాంట్లోనే వేసేసి 2 ప్యాకింగ్లా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అంతా ఒకటేసారి 1-2 రోజుల్లో అయిపోదు కదా, చాలా టైం పడుతుంది. బయట ఉంటే ఎట్లాగో ఇంత కాస్ట్ పెట్టి చేసాం కాబట్టి కొన్ని రోజులైతే మనం యూస్ చేసుకోవాలి కాబట్టి పాడైపోకుండా, ఒకవేళ ఊరు వెళ్ళినా బయట పెట్టి మర్చిపోతే కనుక ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. అందుకే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. 2 ప్యాకెట్స్ అంటే నాకు 2.5 ప్యాకెట్స్ అయినాయి. హాఫ్ ఏమో బయట పెట్టేశాను, ఈ 2 ప్యాకెట్స్ ఏమో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. మనకి ఇదే పౌడర్ అయితే మీరు ఒకవేళ ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎన్ని గ్రామ్స్ ఎంత కాస్ట్ ఉందనేసి. నాకు ఇవి దాదాపుగా కొంచెం దగ్గర దగ్గరగా 1300 పడ్డాయి అన్నీ. కొన్నేమో పావు కేజీ తీసుకున్నాను, కొన్నేమో ఇంట్లో కానీ యూస్ చేయడానికి జీడిపప్పు, బాదం పప్పు అలాంటి కొన్ని రెసిపీస్లోకి వాడుకోవడానికి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ 50, 60, 100 గ్రామ్స్ అలా తీసుకున్నాను అనమాట. దీంట్లో వేసినవన్నీ నేను ఈక్వల్గా వేసాను, అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసాను. కొన్ని కొన్ని ఇంట్లోకి అవసరమైన పక్కన పెట్టేసుకుని ఎక్కువ తీసుకున్నవేమో అలా చేశాను అనమాట. చూడండి ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. ఇది సెకండ్ బ్యాచ్ అనమాట. మొత్తం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇంకేమన్నా సీడ్స్ ఉన్నాయా లోపల లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది పౌడర్ లాగా. ఇదంతా కడాయిలో వేసుకున్న తర్వాత ఎక్కడైనా ఉండలుగా ఉంటే, ఎందుకంటే దీంట్లో ఆయిల్స్ ఉంటాయి కదా, జీడిపప్పులో ఉంటుంది, అలాగే బాదంలో ఉంది, వాల్నట్స్లో ఉంటుంది, పల్లీలలో ఉంటుంది ఆయిల్, అందుకే ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి కాసేపు మనం మిక్సీ చేసిన తర్వాత చల్లారడం కోసం అలా ఉండలు ఉండలుగా ఉన్నది చేతులతో ఇలా నలిపేసిన తర్వాత దాన్ని 2 ప్లేట్లలో వేసి ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత కాసేపు ఫ్యాన్ గాలి ఉంచేసి ఇంకా స్టోర్ చేసుకోవడమే. మీరు రెగ్యులర్గా వాడతాము అంటే అందరూ తాగుతారు అనుకుంటే కనుక బయట పెట్టుకోవచ్చు. ఒకవేళ పిల్లలకి ఒక్కరికి ఇద్దరికి అయితే మాత్రం కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం పురుగులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నేను ముందు జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను అనమాట. ఎప్పుడైనా కావాలనుకుంటే ఒక 10 డేస్కి ఒకసారి కొంచెం వేరే బాక్స్లో తీసుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. లేదంటే ఎక్కువ క్వాంటిటీ చేయకుండా దీవెన్ తింటాడు తాగుతాడు అనేసి నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాను. మీకు ఒకవేళ పిల్లలకు డౌట్ ఉంటే మామూలుగా ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ చేసి ఒకసారి ట్రై చేసి పౌడర్లాగా చేసేసుకొని మిక్సీ చేసుకోండి. లేదంటే నానబెట్టైనా సరే ఎలాగైనా చేసుకోవచ్చు. నానబెట్టైనా డైరెక్ట్గా నట్సే తినొచ్చు, లేదంటే నానబెట్టి మిక్సీ కొద్దిగా వాటర్ కానీ కొంచెం బనానా కానీ వేసేసి స్మూతీలా చేసి దాంట్లో పాలు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. Dry fruits banana milk shake లాగా అలా తాగినా ఒక నేను సమ్మర్లో ఎక్కువ అలా చేసిస్తూ ఉంటాను. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కదా, పిల్లలకి జ్యూసెస్ అలాంటివి తాగాలన్నా కొంచెం కూల్ ఉంటుంది కదా, జలుబు అలా చేస్తుంది అనేసి నేను వేడివేడి పాలల్లోనే పాలు తాగేటప్పుడు కూడా కొంచెం లైట్గా ఒక చిటికెడు పసుపు వేసి ఇస్తే ఇంకా ఇప్పుడున్న సీజన్కి ఇంకా మంచిది. ఎవరి పిల్లలు ఎలా తాగుతారో వాళ్ళ టేస్ట్ తెలుసు కాబట్టి తల్లికి వాళ్ళకి నచ్చిన టేస్ట్లోనే ఎలా తాగుతారో అలాగే ఇచ్చేయడమే. 2 ప్లేట్ల నిండా అయిపోయింది. దీన్ని కాసేపు ఇట్లా చల్లార్చి ఆ తర్వాత ప్యాకింగ్ చేసేస్తాను.
ఇంకేం హీట్ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని హీట్ చేయకుండానే కాసేపు చల్లార్చితే సరిపోతుంది. ఇప్పుడైతే పాలు తీసుకుంటున్నా నేను గ్లాస్లోకి. కొంచెం ఒక 2 స్పూన్లు ప్రోటీన్ పౌడర్ యాడ్ చేసుకుందాము. షుగర్ కావాలంటే వేసుకోవచ్చు, ఆల్రెడీ వాటిలో స్వీట్నెస్ ఉంది. దీవెన్ కొంచెం తీయగా తాగుతాడు కాబట్టి నేను కొద్దిగా ఒక స్పూన్ షుగర్ యాడ్ చేశాను, చిన్న స్పూన్ తోటి. షుగర్ అసలు అవాయిడ్ చేయాలి పెట్టము పిల్లలకి అనుకున్న వాళ్ళు మాత్రము కొంచెం బెల్లం, మామూలుగా మనకి బకెట్ బెల్లం ముద్ద బెల్లం కాకుండా అదైతే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇట్లా కొంచెం తెల్లగా ఉంటుంది కదా చెక్క బెల్లం లాగా, అదైతే పౌడర్ వస్తుంది. ఇంకా బెస్ట్ ఏంటంటే మార్కెట్లో మనకి బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది కాబట్టి ఇంకా బెస్ట్ అనమాట. అది తీసుకొచ్చైనా పాలలో డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే తాగేటప్పుడు మిక్స్ చేసుకోవచ్చు, లేదా మనం పౌడర్ చేసేటప్పుడే దాంట్లో అయినా వేసుకొని మిక్స్ చేసుకోండి, ఎలా తాగితే అలాగా. ఇప్పుడైతే పాలు అయితే మిక్స్ చేశాను, వడకట్టేసి ఇచ్చాను అనమాట. కలర్ కూడా మనకి స్మెల్ కానీ కలర్ కానీ సేమ్ బాదం పాలు లాగానే ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంది, అందుకే బాగా ఇష్టంగా తాగారనమాట. పాల కంటే కూడా దీవెన ఊరికే వచ్చి మనం పేలాల పిండి తింటాం కదా, అలా తినేస్తున్నాడు, వాడికి బాగా నచ్చింది. ఇంకే వాళ్ళకి నచ్చితే మాత్రం ఎలాగైనా తింటారు, తాగుతారు. వాళ్ళ నాన్న వచ్చి చూస్తున్నారు ఏం తాగుతున్నారా అని, మంచి స్మెల్ వస్తుందని కిందికి. దీవెనకు కూడా బాగా నచ్చింది. మామూలుగా పాలంటే అంత ఎక్కువగా ఇష్టపడదనమాట, అస్సలు తాగదు. బాయిల్డ్ ఎగ్ అలాంటివి కొన్ని ఫ్రూట్స్ అవి తింటుంది కానీ చిన్నప్పటి నుంచి కూడా పాలు ఇష్టం ఉండదు. మొత్తానికైతే ఇద్దరు మంచిగా తాగేశారు. కాకపోతే కొంచెం వేడిగా ఉన్నాయి, అదే వాళ్ళకి ప్రాబ్లం అనమాట. వేడి అస్సలు ముట్టుకోలేవరు, తినలేవరు, కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. మొత్తానికైతే అయిపోయాయి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్ని. Thank you so much అండి. చూడండి అదే ప్యాకెట్స్లో ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను. ఈ రెండేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, మిగిలిన ప్యాకెట్ ఏమో బయట పెట్టి యూజ్ చేస్తాను. ఇంకా మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అంత మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకొని పెట్టుకునే అవసరం లేదు. ఇది ఒక మనకి ఎన్ని రోజులు వస్తుందో అంటే మన పిల్లలు తాగేదాన్ని బట్టి వాళ్ళు తినేదాన్ని బట్టి అనమాట. ఇంకెన్ని రోజులు వస్తుందని ఏం చెప్పలేం కానీ మొత్తానికైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను నేను పిల్లలకి. మీకు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.